కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. హాయ్ అండి, welcome to my channel GANTA VARITHO VANTA. Start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే ఉగాది స్పెషల్ బొబ్బట్లు అనమాట. చాలా బాగా వచ్చింది అండి. ఓన్లీ నేతి బొబ్బట్లు అనమాట. ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయలేదు నేనైతే, ఓన్లీ నెయ్యితోనే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. దాన్ని చక్కగా ఇలా ముక్క కింద తెంచుతుంటే చాలా మెత్తగా మృదువుగా చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, చూస్తుంటే చక్కగా తినాలనిపించే అంత బాగున్నాయి అన్నమాట. నేను ఈ సైజులో అయితే చేశాను. మనం ఏ సైజు అయినా చేసుకోవచ్చు బొబ్బట్లు. దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం. దీనికి ముందుగా మనం ఒక 2 కప్పులు మైదా పిండి అయితే తీసుకోవాలన్నమాట. అదే కప్పుతో అంతా కొలత అయితే పెట్టుకున్నాను నేను. 2 కప్పులు మైదా పెట్టుకుని కొంచెం సాల్ట్, కొంచెం పంచదార వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటుంటే మనకి ఇలాగ ముద్ద కింద అయితే వస్తుంది. చపాతీ పిండి కన్నా మనం ఈ పిండి కొంచెం లూజ్గానే కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మనం ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది అనమాట బొబ్బట్టు అయితే. దీంట్లో మనం నూనె కానీ వాడుకుంటే నూనె, నేను నెయ్యి వాడుతున్నాను కాబట్టి ఓన్లీ నెయ్యే వేసి పిండిని అయితే నానబెట్టాను అనమాట. మనం ఇంకా ఉంటే ఇంకా నెయ్యి వేసుకోవచ్చు. మనం ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి దీన్ని, లేదంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. మనం ఎంత నానితే అంత బాగా వస్తుంది అనమాట, మెత్తగా ఉంటాయి అన్నమాట బొబ్బట్లు. నేనైతే నెయ్యి వేసి నానబెట్టేసి అలా ఉంచేసాను అనమాట ఒక 4 గంటలు. దానికి మనం పూర్ణం అయితే తయారు చేసుకోవాలి కదా, అదే కప్పుతో కప్పు నేను ఒక కప్పు శనగపప్పు నానబెట్టుకున్నాను. చక్కగా 2 గంటలు అయితే నానిన తర్వాత దీన్ని నేనైతే కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. మీకు వీలు లేకపోతే మామూలుగా అయినా ఉడకపెట్టేసుకోవచ్చు, వెంటనే ఉడికిపోద్ది. నానబెట్టిన పప్పు కదండి, చక్కగా ఉడికిపోద్ది. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాను అనమాట. ఒక 2 కప్పులు నీళ్ళు వేసాను కప్పు పప్పుకి. ఒక 3 విజిల్స్ వచ్చినాక పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. ఈ పప్పులో వాటర్ మనం సెపరేట్ అయితే చేసేసుకోవాలి. పప్పులో వాటర్ అయితే మనం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీని పప్పు చారు కానీ చక్కగా చింతపండు చారులో కానీ వేసేసుకుని తాలింపు పెట్టేసుకోవచ్చు. దీన్ని మనం మిక్సీలో వేసుకుని బరకగా ఇలాగ మనం మిక్సీ అయితే పట్టుకోవాలి, మెత్తగా అవసరం లేదు. దీన్ని ఏ కప్పుతో అయితే మనం కొలత కొలుసుకున్నాం కదా, అదే కప్పుతో మనం బెల్లం అయితే తీసుకోవాలి. కప్పు పప్పుకి కప్పు బెల్లం అంతేనండి. దీంట్లో నెయ్యి అయితే వేసి కొంచెం చేశాను. మనం కరగలేదనుకో కొంచెం వాటర్ వేసుకుని ఇలా కరిగించుకుని ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని దీన్ని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుంది, 5-10 నిమిషాలు పడుతుంది. ఇందులోనే కొంచెం యాలకుల పొడి, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి చక్కగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఇంక ఇది ఉండపడుతుంది అనిపించుకుని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు.
పూర్ణంలో ఇలా నెయ్యి వేసుకుంటాం వల్ల చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. దీనికి ఇలా దగ్గర పడిపోతుంది కదా, దీన్ని మనం పెనానికైతే చక్కగా ఇలా అతికించేసుకుంటే ఆరిపోద్ది గమ్ముని. ఒక 5 నిమిషాల్లో మనకి చల్లారిపోద్ది అనమాట. దీన్ని ఇలా పలసగా చేసేసి అతికిచ్చేసాను అనమాట. చూసారు కదా, ఆరిపోయింది చక్కగా. తీస్తుంటే చక్కగా వచ్చేస్తుంది, అంటే ఉండ చక్కగా అయిపోద్ది అనమాట. అలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండ చేసేసుకుని మనం పెట్టేసుకోవడమే. చూసారు కదా, అన్నీ ఉండలు చేసేసుకుని ముందు ఇది రెడీగా పెట్టుకుంటే దాన్ని బట్టి తర్వాత మనం పిండి ముద్దలు తీసుకుని మనం బొబ్బట్లు అయితే ఒత్తేసుకోవచ్చు. పిండి చక్కగా ఇలా సాగి చక్కగా నానిందనమాట. దీన్ని చిన్న చిన్న సుద్దల కింద తీసుకుని ఇలాగ మనం అట్టు కింద ఒత్తుకుని దానిపైన పెట్టుకుని చక్కగా దాన్ని బాల్ కింద తయారు చేసుకుని ఒత్తేసుకోవడమే. చేత్తోనే ఒత్తుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి రాసుకుని ఇలా పేపర్ మీద అయినా దేని మీద అయినా వేసి పెట్టుకుని ఒత్తుకోవాలి. గమ్మున ఊడి రావు కాబట్టి మనం అరిటాకు మీదైనా చేసుకోవచ్చు ఇది బొబ్బట్టు. ఇలా ఒత్తుకున్నాక మనం పెనంలో కొంచెం నెయ్యి అయితే వేసుకుని ఆ నెయ్యి మీద బొబ్బట్టు వేసేసుకుంటే చక్కగా చుట్టూరు కాలిపోద్ది అనమాట. మళ్ళీ ఇంకోవైపు కూడా ఇలా కాల్చుకుని తీసేసుకోవటం, చక్కగా కాలుతుంది కదా. ఇలా కాలినా కూడా మనం తీసేసుకోవటం అనమాట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అలా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతాయి. చాలా బాగా వచ్చినాయండి బొబ్బట్లు అయితే, సూపర్గా అదిరిపోయినాయి. అంతా నెయ్యి కాలేటప్పుడు కూడా నెయ్యి, చక్కగా పిండి కలిపినప్పుడు నెయ్యి, అందులో నెయ్యి, అంతా నెయ్యితోనే యూస్ అయిందనమాట. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి బొబ్బట్లు. చూసారు కదా, అందులో కొంచెం ఒక్కొక్కటిగా తీసుకుని మధ్యలో కొద్దిగా నెయ్యి పామేసి మడత పెట్టేసి పెట్టేశాను అనమాట. మనం ఎవరికైనా ఇచ్చుకున్నప్పుడు చక్కగా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటాయి అన్నమాట. అలాగా అందుకే అలా మడత పెట్టేశాను నేను. ఇలా విరుతుంటే చక్కగా చాలా బాగా వచ్చినాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగున్నాయి అన్నమాట బొబ్బట్లు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.